మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
చాలాసార్లు మనం చర్చికి వచ్చినా మామూలుగానే ఉంటాం, ఇంట్లో ప్రేయర్ చేసినా మామూలుగానే ఉంటాం, లేకపోతే ఏదన్నా మీటింగ్కి వెళ్ళినా మామూలుగానే ఉంటాం. వెళ్ళిన వాళ్ళం వెళ్ళినట్టుగా వెళ్తాము, ఏం పోగొట్టుకోకుండా మనం ఉన్నది ఉన్నట్టుగానే ఇంటికి వచ్చేస్తామండి. మీ పక్క వాళ్ళని చూడండి, వచ్చావా అడగండి, వచ్చావా? పోయేటప్పుడు సేమా, అట్లనే వెళ్ళిపోతావా? కానీ ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు, నేను మీకు ఎప్పుడు ఎవరి యొద్దకు వచ్చినట్టు? పరిగెత్తి పరిగెత్తి టైం టైం అయింది టైం అయింది, భర్త ఏం పని ఉండదు పాట ఉండదండి భర్తకి, పరిగెత్తి పరిగెత్తి పరిగెత్తిపోతాడండి. భార్య ఇంట్లోనే ఉంటుంది, అన్నీ సర్దుకొని రావాలి కదండి. మళ్ళీ ఏది లేకపోయినా తేడా అయిపోతే బా చర్చిలోనే కూర్చోబెట్టి వాంచి పడేస్తాడండి మళ్ళీ. అందుకని భార్య సర్దుతుంటే రా ఎప్పుడు ఎప్పుడు లే అని అంటూ ఉంటాను. నేను కూడా ఒక హస్బెండ్నే కాబట్టి నేను కూడా నా భార్యను అట్లనే తొందర పెడుతూ ఉంటానండి. నా గురించి నేను చెప్పుకుంటున్నాను. ఈ క్రమంలో వచ్చి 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 అసలు అసలు త్వరగా రాకపోతే నాకు చాలా డిస్టర్బెన్స్, చర్చి టయానికి రాకపోతే నేను చాలా డిస్టర్బెన్స్, చర్చికి రాయడానికి చాలా డిస్టర్బెన్స్, చాలా డిస్టర్బెన్స్, చర్చి అయిపోయేంత వరకు కూడా చాలా డిస్టర్బెన్స్, చాలా డిస్టర్బెన్స్, చర్చి చర్చి అయిపోయింది వెళ్ళిపోతాం. ఎందుకు తొందరపడ్డాము? ఎందుకు తొందర రావాలనుకున్నాము? ఎవరి కొరకు రావాలనుకున్నాము? ఎవరి యొద్దకు వెళ్ళడానికి నేను త్వరపడుతూ ఉన్నాను? ఆయన యొద్దకు వస్తే ఆయన ఏమిస్తాడంట? నువ్వు కనుక రెగ్యులర్గా చర్చికి రా, దేవుడు నిన్ను నీకు ఇచ్చిన పనిని సంపూర్తి చేసేంత వరకు నువ్వు బ్రతికే ఉంటావు, బ్రతికే ఉంటావు. ఎందుకో తెలుసా అండి? ఎవ్రీ టైం ఆయన నీకు నెమ్మదినిస్తాడండి. ఎవ్రీ టైం ఆయన నీకు నెమ్మదిస్తాడు. ఎవ్రీ టైం ఆయన నీకు ప్రశాంతతనిస్తాడు. ఎవ్రీ టైం ఆయన నీకు సంతోష సమాధానాలను ఇస్తాడండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, ఎక్కువ కాలం బ్రతకాలనుకుంటున్నావా? ఏం చేయొద్దు, ఆయన ఉన్నాడు, ఆయన విశ్రాంతినిస్తాడు, అంతే. ఓ ఎన్ని టెన్షన్లన్నా ఉండని, ఆయన యొద్దకు వెళ్తే అన్నీ తీసేసుకుంటాడు ఆయన. ఆయన నాకు నెమ్మదినిస్తాడు. మీ పక్క వాళ్ళు చెప్పండి, నూట ఇరవై సంవత్సరాలు మోషే బ్రతకడానికి కారణం ఏంటంటే, అసలు మోషే హ్యాపీగా బతకాల్సిన సంవత్సరాలు ఎన్నో తెలుసా అండి? నిజంగా చెప్పాలంటే మోషే దేవుడు పిలవనంత వరకు హ్యాపీగా బతికేవాడే. దేవుడు ఎప్పుడైతే పిలిచాడో దేవుని పని చేయడానికి మోషే ఖచ్చితంగా దేవుడే గనక నెమ్మది సమాధానం ఇవ్వకపోతే పిలిచిన రోజే చచ్చిపోయేవాడు. అంత మహాభయంకరమైన టెన్షన్. మీ పక్క వాళ్ళు చెప్పండి, ఇజ్రాయేలీలంటే దేవుని ప్రజలంటే అంతమంది చాలామంది పాస్టర్లు ఆయుష్ తగ్గిపోయేదానికి రీజన్ అంతేనండి, సంఘమే. సంఘం అంటే మీరని కాదండి. అర్థం ఏంటంటే అర్థం ఏంటంటే ఒక్కరు ఒక్క కుటుంబంలో నలుగురు కలిసి ఉంటేనే మామూలు టెన్షన్లు ఉండవండి. అట్లా ఒక పది పదిహేను కుటుంబాలు ఉన్నటువంటి సంఘము ఎలా ఉంటుందండి? మామూలుగా ఉంటుందా? మామూలుగా ఉండదు. అయితే చాలామంది పాస్టర్లు యేసు ప్రభు కంటే వాళ్ళే సంఘాన్ని మోస్తారండి. యేసు ప్రభు కంటే వాళ్ళే సంఘాన్ని మోస్తారు. ఆ మోయడంతోనే టెన్షన్ పడిపోతారండి. టెన్షన్, నరాలు చిట్లిపోతాయి, ఇబ్బంది పడిపోతారండి. అలానే విశ్వాస జీవితం కూడా యేసుక్రీస్తు ఏమైతే చేశాడో అన్న దాన్ని అనుభవించకుండా, యేసుక్రీస్తు సన్నిధి అన్న దాన్ని అనుభవించకుండా ఉంటే విశ్వాసి కూడా త్వరగా ఆయుష్ను ముగించేస్తాడండి. కారణం ఏంటంటే ఈ భూమి మీద నువ్వు యేసుప్రభుని నమ్మినా నమ్మకపోయినా, యేసుప్రభు ఉన్న దొన మీద తుఫాను కొట్టిందా కొట్టలేదా? గాలి కొట్టిందా కొట్టలేదా? యేసుప్రభు వివాహం అటెండ్ అయ్యాడు. ఎక్కడ? కానా కానాలో జరిగిన వివాహానికి అటెండ్ అయ్యాడు. ద్రాక్షరసం అయిపోయిందా అయిపోలేదా? యేసుప్రభు ఉన్న దోణ మీద గాలి కొట్టిందా లేదా? కదా. యేసుప్రభు ప్రేమిస్తున్న లాజరు చచ్చిపోయాడా లేదా? తర్వాత ఏం జరిగింది? తర్వాత కథ ముందైతే జరిగింది కదా. మీ పక్కలు చెప్పండి, నమ్మినా నమ్మకపోయినా జరిగేవి జరుగుతాయి. కానీ ప్రభు ఉంటే, ఆయన సన్నిధిని అనుభవిస్తే డబల్ డబల్ జీవిస్తావు. హల్లెలూయా. మామూలుగా అయితే యాభై సంవత్సరాలు బతికే వ్యక్తి వంద సంవత్సరాలు బతుకుతాడండి. దానికి కారణం ఏంటంటే నీవు ఆయన సన్నిధిని అర్థం చేసుకోగలిగితే, అనుభవించగలిగితే, ఈ వాక్యాన్ని వాక్యముగానే అనుభవిస్తున్నన్ని రోజులు నువ్వు అన్ని బలహీనతలే కలిగి ఉంటావు. చదవడం మానేసరికి అయిపోతుందండి. కానీ ఈ వాక్యములో ఉన్నటువంటి దేవుణ్ణి నువ్వు శారీరకంగా అనుభవిస్తున్నప్పుడు, నీ శరీరంలో నువ్వు అనుభవిస్తున్నప్పుడు, నీ మనసులో నువ్వు అనుభవిస్తున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నీ ఆయుష్ పెరుగుతుంది, నీ గుండె పని చేయడం పెరుగుతుంది, స్ట్రాంగ్ అవుతుంది. నీ బ్రెయిన్ నీ వయసుతో సంబంధం లేకుండా, నీ హృదయము నీ వయసుతో పరిస్థితులతో సంబంధం లేకుండా ఎప్పుడు యాక్టివ్గా ఉంటుందండి. ఎప్పుడు యాక్టివ్గా స్ట్రాంగ్గా ఉంటుంది. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.